అట్లే ఈరోజు ఈ విగ్రహాన్ని పెట్టిన నిర్వాహకులకు కూడా నా ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు ఇది ఉన్నది కాబట్టి మనకు శివాజీ అంటే ఏంటిది, ఇదంటే ఏంటిది, సమాజంలో ఏందన్నది తెలుసుకున్నాం మనం. అదే లేకపోతే మనం ఏమో తెలుసుకోలేకపోతాం. నాకు
శివాజీ జయంతి శుభాకాంక్షలు. ఈరోజు యువతకు శివాజీ పేరు చెబితేనే రోమాలు నిక్కబొడిచి హిందుత్వం అనేది ఉప్పెనగా మారి ఈ యొక్క దేశంలోని పసిపిల్లల దగ్గర నుంచి వృద్ధుల వరకు ఒక ఉద్వేగభరితమైనటువంటి అంశంగా మారిపోయినటువంటి సందర్భం. దేశంలోని మూల మూలల పల్లె పల్లెల శివాజీ జయంతి సందర్భంగా పార్టీలకు అతీతంగా సమాజమే ఉప్పెనగా ఈరోజు గ్రామ గ్రామాన మనకు శివాజీ విగ్రహాలు ఏర్పాటు చేసుకొని జయంతిని అత్యంత వైభవంగా నిర్వహించారు.